నా రోజు స్టార్ట్ అవగానే నాకు ఎదురొచ్చి ఆహ్వానం చెప్పే నా స్నేహం నా జాకీ. మా ఇద్దరి మధ్య ఉన్న బంధానికి స్నేహం, ప్రేమ, జిగిడి, డార్లింగ్, స్వీట్ హార్ట్ ఇలాంటి పదాలు చాలా చిన్నవి. ఒక్క మాటలో చెప్పాలంటే నా ప్రాణం అంతే. మా ఇద్దరి అనుబంధానికి సుమారుగా ఆరు సంవత్సరాలు. చిన్నప్పటి నుండి నా జాకీతో నాకు ఉన్న అనుబంధాన్ని, ఆప్యాయతను, రిలేషన్షిప్ ని ఎంత చెప్పినా ఎంత చూపించినా తక్కువే. ఇంతకు ముందు సరదాగా దిగిన ఫోటోలు మాత్రమే మా ఇద్దరివి నా దగ్గర ఉన్నాయి, కానీ వీడియోస్ ఎప్పుడూ తీయలేదు. ఆశ, అవసరం, అవకాశం అని నేను ఛానల్ పెట్టి నేను నా యువత ఇంట్రడక్షన్ పార్ట్ అంటే ఫస్ట్ వీడియోలో మేమందరం ఇంట్రడక్షన్లు ఇస్తూ ఉంటే జాకీ తనంతట తానే నేను నేను ఉన్నాను, మన ఛానల్లో నటిస్తాను అని అనుకుందేమో కానీ నేను చెప్పకుండానే అది కూడా ఇంట్రడక్షన్ చేసింది. ఆ రోజు నాకు అనిపించింది ఒక్కటే, నోరు లేకపోయినా నా మీద ఉన్న పిచ్చి ప్రేమతో నీకు నేను తోడుగా ఉన్నానని చెప్పిందేమో అనిపించింది. ఆ రోజు నుండి జాకీ ఆలోచనల్ని వీడియో రూపంలోకి మార్చాను. నోరు లేని నా జాకీ మన ఆశ, అవసరం, అవకాశం ఛానల్ కి ఇంతగా హెల్ప్ చేస్తే మా ఇద్దరి మీద అభిమానం ఉన్న మీరందరూ నా కోసం, నా జాకీ కోసం, నా మనసులో ఉన్న ఆశయం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట బెల్ని మోగిచ్చి నోటిఫికేషన్ ని ఆన్ చేసుకుని ప్రతి వీడియోను చూస్తూ అండగా నిలవండి. ఇక మా ఇద్దరి మధ్య ఉన్న అనుబంధాన్ని, ఆప్యాయతను అంతకు మించి అంతకు మించి మా బంధం ఏర్పడటానికి ఏం జరిగిందో సింపుల్ గానే, అన్నీ కాదు కొన్ని మాత్రమే మేము ముందుకు తెస్తున్నా. జాకీ చిన్నప్పటి నుంచే, అంటే సుమారుగా తన తల్లిపాలు మరిచే నెల వయసులో మా ఫ్రెండ్ దగ్గర నుంచి తీసుకుని వచ్చేశాను. ఆ రోజు నుంచే జాకీకి కావాల్సిన అన్ని, అంటే పాలు కానీ, ఫుడ్ కానీ, వారానికి రెండు రోజులు స్నానం కానీ, స్నానం చేసిన వెంటనే డ్రై పెట్టడం కానీ, జాకీ ఒళ్ళంతా ఆరిపోగానే పౌడర్ పోయడం కానీ, ఏదైనా బాగలేకపోతే కొంచెం మెత్తగా ఉన్న వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లడం, వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ టైం టు టైం జాగ్రత్తగా వాడడం, ఇలాంటివి ఈ కొన్ని మీకోసం వీడియో క్లిప్పుల్లో కేవలం అర్థం చేసుకుంటారన్న ఆలోచనతోనే మాత్రమే పెడుతున్నా. జన్మలు పునర్జన్మలు ఉంటాయనేది నిజమైతే ఏదో ఒక జన్మలో మా ఇద్దరిది విడదీయలేని బంధమై ఉంటుంది. తనువి తీరక తనువులు సాలించి మా ఇద్దరి తపస్సును మెచ్చిన దైవం తోడు నీడగా ఈ జన్మనందు తనివి తీరా కలిపాడేమో. కనిపించని స్నేహం కలువరించే వైనం, కథగా మారిన ఈ క్షణం, కవితలతో కమ్మగా కరిగిన కలము నుండి కాలమని కనుసైగలతో కదిలిన కావ్యభావమా, కోమలమైన నా జాకీకి కోపాల నుండి కాక కాపలా కుక్కగా కలిపావు కదా అనే కలే కఠోరమైన కన్నీరును సైతం కోరిక వైపుగా కదిలింపుకు కారణమా? కలే కథ, కథే కావ్యం. ఈ కావ్యమే జాకీకి నాకు మధ్య ఉన్న కమ్మని కొలువైన కనువింపు. మీరు కకావికలమై ఉంటే కోలుకొని మా ఇద్దరిపై కృపతో కరిగే కాలం దృష్ట్యా ఇక కావ్యాన్ని క్లోజ్ చేసి కంటెంట్లో కదులుదాం రండి.
జాకీకి నాకు మధ్య ఇంత బంధం ఉంది కాబట్టే ఒక్కరోజు నేను కనపడకపోయినా అది నన్ను వెతుక్కోవడం, నేను వచ్చినాక అది నాపై చూపించే ఆ ప్రేమ అతీతం. దానికి పేరే లేదు, వర్ణనే లేదు. జంతువుల్లో కల్లా విశ్వాసమైంది కుక్క అంటారు. నేను కుక్క అనడానికి కూడా నేను ఇష్టపడను. జాకీ ఈ ఒక్క పదమే నా మైండ్ లో ఉంది. అది ఒక పూట అన్నం పెడితేనే అది చూపించే విశ్వాసం అంతా ఇంతా కాదు. అలాంటిది జాకీకి నాకు మధ్య ఉన్న అనుబంధం సుమారు ఆరు సంవత్సరాలు. మా ఇద్దరి మధ్య ఉన్న ప్రేమ అనుబంధం ఎప్పటికీ ఎవరికి అర్థం కానిది. మా మధ్య ఉన్న ప్రేమ ఎవరి ఊహకు కూడా అందంది, స్వచ్ఛమైంది. ఈ తెల్ల పేపర్ లాగా. ఈ తెల్ల పేపర్ ఎంత స్వచ్ఛమైందో అంతకంటే స్వచ్ఛమైంది జాకీకి నాకు మధ్య ఉన్న ప్రేమ అనుబంధం. ఇది ఎంత చెప్పినా వర్ణనాతీతం. ఒక్క మాటలో సూటిగా చెప్పాలంటే నా బిడ్డల్ని కూడా నేను అలా చూసుకొని ఉన్నాను. నిజం ఇది. నా మనసులో ఉన్న ఎన్నో రోజుల నుంచి ఉన్న నా మనసులో ఉన్న ఆలోచనని ఈ రోజు మీ ముందుకు తెస్తున్నా. జాకీకి పనులన్నీ చేస్తున్నప్పుడు నాకు ఎప్పుడు మొదటగా గుర్తొచ్చేది నా వైఫే. కారణం ఏంటంటే బిడ్డలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు నా వైఫ్కి ఏదో ఒక పని ఉండి, మామా ప్లీజ్ మామా మామా ప్లీజ్ ఒక్క టూ మినిట్స్ పిల్లల్ని ఎత్తుకో, పని చూసుకుని వచ్చేస్తా ప్లీజ్ అని బతిమిలాడినా, నాకెన్ని పనులు నా వల్ల కాదు అని ఎన్ని సందర్భాల్లో కోప్పడినా ఆ నా అహంకారమే గుర్తు చేసుకుంటూ ఇలా మీ అందరి ముందు ఇన్ని రోజుల నుంచి నా మనసులో ఉన్న ఆలోచనని మా వైఫ్ కు చెప్తున్నా మనస్ఫూర్తిగా. శైలు సారీ రా, సారీ డర్లింగ్. ఆ రోజు నా అహంకారానికి, ఈ రోజు నా మనస్సాక్షికి నేను చెప్పే ఈ క్షమాపణ నా జాకీ నాకు నేర్పించిన ఒక పాఠంగా భావిస్తూ, నెక్స్ట్ కంటెంట్ లో ఇప్పటికే మనం అనుకున్న అన్ని కంటెంట్లు చాలా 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 లేట్ అయిపోతానే ఉన్నాయి. నెక్స్ట్ కంటెంట్ లో ఇక లేట్ చేయకుండా నిరుద్యోగ యువత అతి తొందరలోనే కలుద్దాం. నేను ఈ క్షమాపణ చెప్పే టైంలో, ఈ వీడియో చూసే టైంలో మా శైలామొహం తన ఎదురుగా ఉండి లైవ్ లో చూడాలనిపిస్తుంది. ఇది ఒక మధుర జ్ఞాపకంగా భావిస్తూ ఇలాంటి మధుర జ్ఞాపకాలతో, మధురమైన ఆలోచనలతో మీ ముందుకు వస్తూనే ఉంటా. మీ సురేష్.